Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ చేసుకుందాం అండి. చూసారు ఎంత పెద్దగా ఉందో. మార్కెట్లో ఇప్పుడు కొంచెం ఇది సీజన్ కాబట్టి ఎక్కువగా వస్తాయి కదండి. సో కాలీఫ్లవర్తో వెరైటీ వెరైటీ రెసిపీస్ ఐటమ్స్ చేసుకోవచ్చు. సో టుడే అయితే కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ చేసుకుందాం అండి. దీన్ని మనం ముందుగా ఇప్పుడు కట్ చేసుకుందాం అండి. ఇదంతా కాదండి, కొంచెం మనం చిన్నది కట్ చేసుకుందాం, ఒక హాఫ్. చాలా పెద్దగా ఉంది కదండి ఫ్లవరు. త్రీ are four తీసుకుంటే సరిపోద్దండి. ఓకేనండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాం. ఓకేనండి, ఇలా మనం చిన్న చిన్న పీసెస్ లాగా విడదీసుకుంటే మొత్తం అన్నీ కూడా ఇలాగే తీసుకుందాం అండి. ఇలా విడివిడిగా కట్ చేసుకుందాం. ఓకేనండి, ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నిటిని కూడా వాటర్లో వేసి కడుక్కుందామండి. ఫస్ట్ కడిగిన తర్వాత స్టవ్ పైన నీళ్ళు పెట్టి బాయిల్ చేద్దాం కొద్దిగా. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఒక గిన్నెతో నీళ్ళు పెట్టుకుందాం అండి. నీళ్ళు పెట్టుకున్నాక మనం ముందుగా కడుక్కున్నాం కదా, కట్ చేసి కడుక్కున్న కాలీఫ్లవర్ వేద్దామండి. కొంచెం హాఫ్ బాయిల్ అయితే సరిపోద్దండి. ఓకేనండి, ఇప్పుడు మనం ఈ నీళ్ళలో వేసుకుందాం అండి. వేసుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు కుక్ అయితే, అంటే హాఫ్ బాయిల్ అయితే సరిపోద్దండి. కంప్లీట్గా ఉడక ఉడకాల్సిన అవసరం లేదు. సో ఇందులో మనం కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం అండి. ఓకేనండి, కొద్దిగా పసుపు వేసుకుందాం, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా. చెప్పాను కదండి, కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఓకేనండి, ఉడుకుతున్నాయి కదా. దీన్ని ఇప్పుడు మనం నీళ్ళు వంచే నీళ్ళు వంచి చల్లారిన తర్వాత దీనికి మసాలా కలుపుకుందాం అండి. మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇది ఆయిల్ హీట్ ఎక్కేలోగా మనం ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం అండి. ఓకేనండి, ఇలా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక త్రీ స్పూన్స్ రైస్ ఫ్లోరు, అలాగే అలాగే కార్న్ఫ్లోర్ అండి, ఇది కూడా ఒక త్రీ స్పూన్స్ వేసుకుందాం. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ అండి. అంటే ఇందాక మనం కాలీఫ్లవర్ బాయిల్ చేసేటప్పుడు ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదండి, అందుకని కొద్దిగా అయితే సరిపోద్ది. అలాగే ధనియాల పౌడర్ అండి. నెక్స్ట్ కొద్దిగా గరం మసాలా పొడి, అలాగే నెక్స్ట్ కొద్దిగా మిరియాల పొడి కూడా అండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అలాగే ఫైనల్ ఫైనల్గా కారం పొడి, కొద్దిగా కారం పొడి. ఓకేనండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం కొద్దిగా కొంచెం నీళ్ళు వాటర్ వేసి కలుపుకుందాం. కొద్దిగా నీళ్ళు పోసుకొని కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి, ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఓకేనండి, ఇదంతా కూడా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందేమో చూసి వేసుకుందాం అండి. ఓకేనండి, కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా వేసుకొని వేసుకోవడమేనండి. ఫస్ట్ ఇవి వేసుకుందాం అండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం వేసుకుందాం అండి ఒక్కొక్కటిగా. ఫస్ట్ ఈ ఫ్రై అయ్యాక నెక్స్ట్ మిగతా వేసుకుందాం అండి. ఓకేనండి, ఇవి వేగే కదా, వీటిని ఒకసారి ఇలా కలుపుకుంటే ఇంకా బాగా ఫ్రై అవుతాయండి. ఓకేనండి, ఇవి వేగిపోయాయి కదా, వీటిని తీసుకుందాం అండి. ఓకేనండి, ఇవి మిగతా కూడా అన్నీ వేసుకుందాం. ఓకేనండి, ఇవి కూడా వేగిపోయాయి కదా, వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం జీడిపప్పు వేయించుకుందాం అండి. ఓకేనండి, పచ్చిమిరపకాయలు కూడా వేయించుకుందాం. ఓకేనండి, పచ్చిమిరపకాయలు వేగుతున్నాయి కదండి, అలాగే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుందామండి. కొద్దిగా లైట్గా వేగితే సరిపోతాయండి. పచ్చిమిరపకాయలు కుళ్ళుతాయి కదా, మనకు కట్ చేసి వేసుకుంటాం, వేసుకున్నా సరే పైన కుళ్ళితే వేగండి.
ఓకేనండి, వేగిపోయాయి కదా. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. వేగాయి కదండి, వీటిని తీసుకుందాం అండి స్టవ్ ఆఫ్ చేసి. ఓకేనండి, ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. మనం గార్నిషింగ్ ముందుగా వేయించుకున్నాం కదా జీడిపప్పులు, అలాగే పచ్చిమిర్చి. ఓకేనండి, ఎంతో టేస్టీ అయిన గోబీ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. ఓకేనండి, గోబీ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, రెస్టారెంట్ స్టైల్లో మన ఇంట్లోనే ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇదే మెథడ్ కనుక ఫాలో అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.